ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, గత కొద్ది రోజుల నుంచి నేను తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నాను. దీనికి ముఖ్య కారణం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం కావడమే. ఎందుకయ్యా అంటే సాక్షాత్తు మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరేంద్ర మోడీతో ఏదైతే గతంలో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ కూటమిలో ఉన్నారు, ఆయనకు జగన్కు ఓటేస్తే నరేంద్ర మోడీకి వేసినట్టే అని చెప్పి బహిరంగంగానే చెప్పడం జరిగింది. ముస్లింలు, ఎస్సీ ఎస్టీ సోదరులకు రాబో కాలంలో ఓటు హక్కు కూడా తీసేస్తారు బీజేపీ గవర్నమెంట్ వస్తే అని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి సాక్షాత్తు మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారే ఈరోజు మళ్ళీ రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పి బీజేపీతో నేను పొత్తు తీసుకున్నానని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం అని నేను సాక్షాత్తు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆ రోజు ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి కూటమిలో భాగస్వామి కావడం జరిగింది. ఆ రోజు ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఇక్కడ రాజధాని ఏర్పాటు కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానిస్తే తట్టెడు మట్టి చెంబు నీళ్ళు ఇచ్చి రాష్ట్రం కోసం నేను నిధులు ఇచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజే అభివృద్ధికి తోడ్పాటు అందిందని నరేంద్ర మోడీ ఈరోజు ఏ విధంగా తోడ్పాటును అందిస్తాడన్నది ఒక్కసారి అందరూ కూడా గమనించండి. ఆ బాధ తట్టుకోలేకనే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నా కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ సోదరులు కావచ్చు, బీసీ సోదరులు కావచ్చు, నా మీద నమ్మకంతో ఒక ఆవాస్ కమిటీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ పక్షాన్ని నిలబడి పోరాటం చేసేందుకే తెలుగుదేశం పార్టీ కూడా నన్ను గుర్తించి నంద్యాల తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సెక్రటరీ పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు అదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు ఇబ్బంది జరుగుతున్నప్పుడు నాకు పార్టీలో పదవులు డబ్బుల కంటే మానవతా విలువలు ముఖ్యం. అందుకనే బేషరతుగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ పదవికి ఈరోజు రాజీనామా చేస్తా ఉన్నా. రాష్ట్రంలో Telugu Desam party, Janasena party, B J P party కూటమి ఏదైతే ఉందో ఆ కూటమును ఓడించే విధంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే, జనసేన పార్టీకి ఓటు వేస్తే అది సాక్షాత్తు బీజేపీ పార్టీకి వేసినట్టే. కాబట్టి ఆ కూటమికి వ్యతిరేకంగా రాష్ట్రంలో కూడా, నంద్యాల నియోజకవర్గంలో కూడా, నంద్యాల జిల్లాలో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో తిరుగుతాను. తప్పకుండా ఎన్డీఏ ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా పోరాటం కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఏదైనా వేరే పార్టీ మారే ఆలోచన ఉందా?
లౌకికవాదులు ఎవరైతే ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్లో కుల మతాలకు అతీతంగా, నేను నూనెపల్లి గ్రామంలో పుట్టి పెరిగిన వాడిని. మా గ్రామంలో ఏ విధంగా ఉంటుందంటే బలిజ కుటుంబాలు ఉన్నాయి, గౌడు సోదరులు ఉన్నారు, యాదవ సోదరులు ఉన్నారు, రెడ్డి సోదరులు ఉన్నారు. వాళ్ళందరితో కూడా మామ, చిన్నాయన, పెదనాయన అని కలుపుగోలుగా పెరిగిన వాళ్ళం. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? బీజేపీ కూటమి ఏర్పడిన తర్వాత ఇక్కడికి వచ్చి అన్యాయంగా బుల్డోజర్లు పెట్టి మసీదులను కూల్చేస్తాం, చర్చిలను ధ్వంసం చేస్తాం, కుల మతాలకు గలాటలు పెట్టి రాజకీయం చేయాలని చూస్తూ ఉన్నారు బీజేపీ నాయకులు. దాన్ని నేను వ్యతిరేకిస్తున్నా. నాకు తెలుగుదేశం పార్టీలో గతంలో కావచ్చు, ఇప్పుడు కూడా కావచ్చు, ఏ రోజు కూడా అన్యాయం జరగలేదు. నేను హ్యాపీగా ఉన్నా, నన్ను అందరూ సమానంగా గౌరవించినారు. ఇక్కడ లోకల్ అభ్యర్థి అయినటువంటి ఫరూక్ గారు కూడా నాకు గౌరవం ఇచ్చినారు, ఏవి సుబ్బారెడ్డి గారు కూడా గౌరవం ఇచ్చినారు. పార్టీలో నేను బాగానే ఉన్నా. కేవలము మా పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం నాకు నచ్చలేదు. ఎన్డీఏ కూటమిలో చేరడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే సాక్షాత్తు మా చంద్రబాబు నాయుడు గారే చెప్పడం జరిగింది, ఎన్డీఏ కూటమితో ఎన్డీఏ కూటమికి ఓటు వేస్తే రాబో కాలంలో క్రిస్టియన్ సోదరులకు, మైనార్టీ సోదరులకు ఓటు హక్కు కూడా ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఆ మాట చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఎందుకు కూటమిలో భాగస్వామిగా ఉన్నారు? అదే నా ప్రశ్న. ఆయనకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉంది, లోకల్ లీడర్లకు ఉంది, రాష్ట్ర నాయకులకు కూడా ఉంది.
మీరు భవిష్యత్తులో ఏదైనా వేరే పార్టీలో చేరేందుకు ఉన్నారా?
చెప్తున్నా కదన్నా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనో కాంగ్రెస్ పార్టీ అనో నేను పార్టీలో చేరుతాను, ఏ పార్టీలో కూడా పోయేది ఉండదు. లౌకికవాదులు ఎవరైతే ఉన్నారో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఎవరైతే మంచి చేయాలని ఉన్నారో, వాళ్ళు ఎవరైతే మంచి చేస్తారో అటువంటి పార్టీకి తప్పకుండా ఆవాస్ కమిటీ మద్దతు ఇస్తుంది. ఆవాస్ కమిటీ వారి కోసం కూడా తిరిగి ప్రచారం కూడా చేస్తుంది. ఏ ఇబ్బంది లేదు.
బుల్డోజర్తో తొక్కిస్తాను ఎవరన్నారు?
సాక్షాత్తు అన్న నేను చెప్పడం కాదు కదా, ఎమ్మిగనూరు సభలో చూపిస్తాను, మీకు వీడియో కూడా చూపిస్తాను. బీజేపీ నాయకులు ఏ విధంగా మాట్లాడారో ఒకసారి చూడండి. ఎమ్మిగనూరు సభలో
హిందూ మహిళలని, హిందూ అమ్మాయిలని
నిమిషం
పెళ్లి చేసుకుని అక్రమంగా మతం మార్చేటువంటి విధానం రాయలసీమ ప్రాంతంలో కూడా జరుగుతా ఉంది. ఇక్కడ పిఎఫ్ఐ లాంటి మత ముస్లిం సంస్థలు, మత ముస్లిం తీవ్రవాదులు ఇక్కడ పనిచేస్తున్నారనే విషయం మీకు తెలుసు. మసీదులు అక్రమంగా పనులు చేస్తా ఉన్నాయి, తప్పుడు పనులు చేస్తా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా ఇల్లీగల్ పనులు చేస్తా ఉన్నాయి.
కూర్చోండి.
వీటినన్నింటినీ కూడా నిలువరించాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్తా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించే విధంగా, వీళ్ళందరినీ ప్రోత్సహించే విధంగా ఇక్కడ పనిచేస్తా ఉన్నది నిజం.
జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఎందుకు ప్రోత్సహిస్తాడా? మా స్థలంగా స్థలం కాని స్థలంలో పోయి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని మసీదులు కట్టమంటాడా? చర్చిలు కట్టమంటాడా? నా స్థలంలో వచ్చి నువ్వు నా పర్మిషన్ లేకుండా నువ్వు ఎట్లా గుడి కట్టగలుగుతావు? నీ పర్మిషన్ లేకుండా నీ స్థలంలో వచ్చి నేను ఎట్లా మసీదు కట్టగలుగుతా? అన్నా ఎవడు కట్టలేడు కదా.
ఎన్డీఏ కూటమి ఫామ్ అయ్యి నెల రోజుల పైన అవుతుంది. మీరు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే?
నెల రోజుల నుంచి కూడా డైనమాలో ఉన్నా, ఎక్కడ కూడా పార్టీ కార్యక్రమంలో నేను పాల్గొనలేదు. On the record Telugu Desam party N D A కూటమితో పొత్తు కుదిరిన తర్వాత నేను ఎక్కడ పార్టీ కార్యక్రమం చేరినట్టు మీరు పాల్గొన్నట్టు చూపించినా నేను దానికి బాధ్యత వహిస్తాను. తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే ఎన్డీఏ కూటమితో కూటమిలో చేరిందో ఆ రోజు నుండి పార్టీ కార్యక్రమానికి దూరంగా ఉంది. ఏ రోజు కూడా నేను పార్టీ కార్యక్రమంలో పాల్గొనలేదు. ఎందుకంటే నాకు మా కమ్యూనిటీకి నేనేం సమాధానం చెప్పుకోవాలి? ఎన్ఆర్సీ ఎన్పిఆర్సీఏ అమలు చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు కర్ణాటకలో మేము చూసాం, మీ అందరికీ కూడా తెలుసు. కర్ణాటకలో హిజాబ్ నా నేను నా నా మతాన్ని ఏ విధంగా గౌరవిస్తానో, ఏ విధంగా ప్రేమిస్తానో, ఎదుటివారి మతాన్ని కూడా అదే విధంగా గౌరవిస్తా, ప్రేమిస్తా. నేను ఆంక్షలు పెట్టను. నీ మతానికి ఏదైతే సాంప్రదాయాలు ఉన్నా నువ్వు దానికి కట్టుబడి ఉంటావు, నా మతానికి ఏ సాంప్రదాయాలు నేను దానికి కట్టుబడి ఉంటా. హిజాబ్ విషయంలో ఎంత ఇష్యూ చేశారండి కర్ణాటకలో? మైనార్టీ నాలుగు శాతం రిజర్వేషన్లు తీసేస్తారని చెప్పినారు. భారతదేశం కోసం మేము కూడా పోరాడాం. ఢిల్లీ గేటు మీద దాదాపు యాభై ఆరు వేల మంది ముస్లిం సోదరుల ప్రాణాలు అర్పించిన పేర్లు ఉన్నాయి. ఆ విషయం తెలియకపోతే నరేంద్ర మోడీ, అమిత్ షా చూసుకొని రావచ్చు ఒకసారి. ఇది లౌకిక దేశం, అందరికీ సమానమైన హక్కులు ఉన్నాయి. ఎవరెవరి మనోభావాలకు తగ్గట్టు విధంగా, ఎవరెవరి కులాలకు తగ్గ విధంగా, ఎవరెవరి మతాలకు తగ్గ విధంగా వాళ్ళు జీవించవచ్చు. నువ్వు నన్ను ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి తెలుగుదేశంతో పొత్తు కుదిరింది. నేను ఏదైనా పరిశ్రమలు తీసుకొస్తాను, లేదంటే పది మందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తాను అని చెప్పి చెప్పు. గతంలో పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి చేశారు, మన్మోహన్ సింగ్ గారు చేసినారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు చేసినారు. వాళ్ళు ఏ విధంగా దేశాన్ని కాపాడినారు, ఏ విధంగా ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చినారు, ఏ విధంగా అభివృద్ధి చేసినారు? నువ్వు ఏమైనా తీసుకొచ్చినావా? ఆదానికి అంబానికి కట్టబెడుతున్నావు నేటి వల్ల. ఎల్ఐసి ప్రైవేటీకరణ చేసినావు, రైల్వే సంస్థ ప్రైవేటీకరణ చేసినావు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేసినావు. ఒక పని చేశానని చెప్పి చూపెట్టండి. నేను చెప్పడం కాదు కదా, మీరే చూపెట్టండి.
ఓకే.